జై శ్రీరామ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేను ఈ రోజు నుంచి ఒక చిన్న డెసిషన్ తీసుకుందాం అనుకుంటున్నాను. నేను కూడా న్యాయం, ధర్మం ఇవన్నీ ఆలోచించడం మానేసి పది మందిని ఎలా ముంచేసేయాలి, ఒక్కొక్కళ్ళ నెత్తి మీద చేయి పెట్టి ఎలా తొక్కేసేయాలి, నేను ఎలా ఎదగాలి అని ఆలోచించుకుంటే బాగుంటుంది కదా. ఎందుకంటే అలాంటి వాళ్ళకే ఈ రోజుల్లో విలువ ఉందండి. నేను చూస్తున్నా కదా. ఇప్పుడు పెయిడ్ ప్రమోషన్స్ చేసి అలానే డబ్బులు మనం శుభ్రంగా దందాలాగా మనం డబ్బులు తీసేసుకొని మనం ప్రమోషన్ చేసి వదిలేస్తాము. నష్టపోయినాడు ఆడు నష్టపోతాడు. కానీ మనకైతే సొసైటీలో ఒక మంచి పేరు వస్తుందా, రావట్లేదా? ఎక్కడికి పోయినా మనల్ని మనకి విలువ ఇస్తున్నారా, ఇయ్యట్లేదా? అదే గనక న్యాయంగా నిలబడ్డోడికి విలువ వస్తుందా చెప్పండి? రావట్లేదు కదా. అన్యాయం చేసినోడికి మాత్రం నెత్తి మీద పెట్టుకొని ఊరేగింపులాగా తీసుకెళ్ళి భజన చేసుకొని మరీ చేస్తున్నారనమాట. సో ఇక్కడ నాకు అర్థం కానిది ఏంటంటే, మెడలో బంగారం వేసుకొని చి కట్టుకోవడానికి పెద్ద రేటున్న ఒక చీర, చేతిలో ఒక పర్సు, ఒక పెద్ద కాస్ట్ ఉన్న పర్సులు, సో ఇలాంటివి పెట్టుకుంటేనే సమాజంలో విలువ అనేది వస్తుందా? మామూలుగా ఉంటే రాదా? చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు అక్కడ, పెద్ద పెద్ద వాళ్ళ వైఫ్లు వాళ్ళు వచ్చారు. సో వాళ్ళు ఎంత సింపుల్గా ఉన్నారండి, మీరు చూసారు కదా. ఏదో అంటారు కదా, అన్నీ ఉన్నాకేమో అణిగిమణిగి ఉంటుంది, ఏదీ లేనాకేమో ఎగిరెగిరి పడుతుంది అని చెప్పి. సో మిగతా వాళ్ళు ఎంత సింపుల్గా ఉన్నారు, నార్మల్ రెగ్యులర్ శారీస్ కట్టుకున్నారు, జనరల్గానే ఉన్నారు వాళ్ళు. కానీ ఇక్కడ మాత్రం ఏదో ఏదో అంటారండి సామెత, ఉన్న పళంగా డబ్బులు వస్తే దాన్ని ఏదో అంటారు. నాకు సామెతలు తొందరగా టైంకి గుర్తురావన్నమాట. సో అలాగే మనకి మిడ్ స్పాట్ ఎక్కువైపోయిద్ది. కానీ మనకి ఏదన్నా ఒకటి వచ్చిందనుకో, మనకి మిడ్ స్పాట్ తనం బాగా వచ్చేస్తుంది అనమాట. కాస్ట్లీ పర్సులు రీసెంట్గా ప్రమోషన్ చేశారు కదా, ఇంత రేటు వెయ్యి ఉన్నాయి, రెండు వేలు ఉన్నాయి, మూడు వేలు ఉన్నాయి, పదివేలు ఉన్న పర్స్ తీసుకోండి, ఇది గ్యారంటీ అని చెప్పి. అలానే స్కిన్కి సంబంధించి ట్రీట్మెంట్స్ చెప్పేస్తారు, రకరకాల కాస్ట్లీ శారీస్ చెప్పేస్తారు, శారీ పర్సులు, ఇక అన్ని జ్యువెలరీస్ కూడా ఇంకెక్కడెక్కడి నుంచో ఆర్డర్ పెట్టి తెప్పించుకున్న జ్యువెలరీస్ అన్నీ కూడా ఉంటాయి కదా. అవన్నీ కూడా ఎక్కడి నుంచి ఇచ్చింది? మీరందరూ ఇప్పించింది. అది సొంతంగా నాలెడ్జ్తో కొనుక్కొచ్చింది ఏం కాదు, జనాలందరూ చూడబట్టి, దానికి సంబంధించి వ్యూస్ ఉండబట్టి, వాటి నుంచి డాలర్స్ అనేవి రాబట్టి మనం ఈరోజు ఇంత ఆడంబరంగా ఇన్ని మెళ్ళో వేసుకొని ఒంటి మీద వేసుకొని మనం చక్కగా తిరిగేస్తున్నాం అనమాట. సో కానీ అక్కడ ఎవ్వరికీ చెప్పలేదు నేను ఇలా ఉన్నాను, నన్ను ఇలా ఆదరించారు, జనాల వల్ల నేను ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాను అని అక్కడ చెప్పారా? లేదు కదా. మంచిగా స్టేజ్ ఎక్కేసి ఇంకా అసలు ఎక్కడ లేని స్పీచ్ ఇచ్చారు. పక్కనున్నోళ్ళు చూడండి, పెద్ద పెద్ద వాళ్ళ వైఫ్లు అయినా చాలా సింపుల్గా డిగ్నిఫైడ్గా ఎలా ఉన్నారు. కానీ మనం మాత్రం ఎలా ఉంటాం? మనం పూర్తిగా ఆపోజిట్ కదా. పైగా మనం ఏంటంటే ఇంత పెద్ద వాళ్ళతో నేనున్నాను అన్న ప్రౌడ్ మన మొహంలో వెళ్ళి విరవాలన్నమాట. ఇంట్లో పూలు కాదు విరిసేది, మన మొహంలో ఆ ప్రౌడ్ అనేది విరవాలన్నమాట. ఎలా అంటే చూడండి, నన్ను వాళ్ళతో సమానంగా పిలిచారు, నన్ను వాళ్ళతో సమానంగా చూసుకున్నారు, నేనే రాశాను, నేనే చెప్పాను అని చెప్పేసి. ఇక్కడ మీకు అర్థం కాంది కూడా కొన్ని జరిగాయి. మీరు అక్కడ గమనించినట్టయితే నిన్నటి వీడియోస్లో కూడా ఆ జనాల్ని కొంచెం చీదరించుకున్నట్టు మాట్లాడడం, హే జరుగు కెమెరాకు అడ్డొచ్చావు అని చెప్పేసి అనడం, కింద బయలుదేరేటప్పుడు ఒక మనిషి కెమెరా పట్టుకొని ట్రైపాడ్ పట్టుకొని నిలబడాలా, పైకి ఎక్కేటప్పుడు ఒక మనిషి కెమెరా పట్టుకొని ట్రైపాడ్ పట్టుకొని నిలబడాలా, మళ్ళీ ఎవరైనా అడ్డొస్తే ఒప్పుకునేది లేదు. అది ఇంటల్లుడా, ఇంటి కూతురా, లేకపోతే రిలేటివా, లేకపోతే ఆడబిడ్డ, వీళ్ళెవ్వరు అవసరం లేదనమాట. ఏం చక్క వాళ్ళు అడ్రాంగానే వాళ్ళని కసరిచ్చేసుకోవడమే అనమాట. ఆ తర్వాత ఏదైనా చెప్పంగానే ఏదైనా వాయిస్ వస్తుంది అంటే అక్కడితో కట్ చేసేయడం అనమాట. ఎందుకంటే ఆ వాయిస్ గబుక్కున జనాలు వింటే అర్థమైపోతుంది కదా, అక్కడ ఏం జరిగింది అనేది అర్థమైపోతుంది కదా. అందుకని ఇమీడియట్గా ఉన్న పళంగా ఆ కెమెరాని అక్కడితో ఆఫ్ చేసేయాలన్నమాట. సో ఇవన్నీ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే గర్వం నెత్తికెక్కితే ఇలాంటివే ఉంటాయన్నమాట. ఒక్కసారి ఈ జనాల కోపం వచ్చి ఆపేస్తే తెలుస్తుంది. ఆ అన్వేష్ గాడి సంగతి మీ అందరికీ తెలిసిందే కదా. నాకు ఫాలోవర్స్ ఉన్నారు, నాకు వ్యూస్ వస్తాయి, నాకు ఎనిమిది కోట్లు ఉన్నాయి, పది కోట్లు ఉన్నాయని గర్వాన్ని నెత్తికెక్కి అడ్డమైన వాగుడు వాగాడు దేవతల మీద. సో ఈరోజు ఏమైంది, ఆ జనాలు కూడా కుక్కను కొట్టినట్టు కొట్టాలని డిసైడ్ అయిపోయి అసలు ఎవ్వరు వీడియోస్ చూడకుండా పక్కన పడేశారు. అరటికాయ తిని అరటికాయ తొక్కేలా పక్కన పడేస్తారు, అలా పక్కన పడేశారు. సో అదే అందరికీ జరుగుద్ది, ఏదైనా ఒక టైం వచ్చుద్ది, టైం వచ్చినప్పుడు ఒరిజినాలిటీ బయటకు వచ్చుద్ది. అప్పుడు కదా జనాలు చూసుకునేది ఏంటనేది ఆల్రెడీ తెలిసింది జనాలకి సగం మందికి, ఇంకా సగం మందికి తెలవట్ల. ఆ బీభత్సమైన ఫ్యాన్స్ మన మీద దాడికి చేసే వాళ్ళైతే ఇంకా అసలు ఏం చేసినా వాళ్ళకి అర్థం కాదనే అనిపిస్తుంది జీవితాంతం. వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నా వాళ్ళ దృష్టిలో వాళ్ళు దేవతలే అన్నమాట. దేవతలు ఎప్పుడు దయ్యాలు గారు అన్నట్టు వాళ్ళ దృష్టిలో అలాంటి వాళ్ళు ఎప్పుడు దయ్యాలు కాదులేండి, దేవతలే ముంచేసినా కానీ. సో అలాగా ప్రౌడ్ అనేది మొహంలో బయటికి తెలిసిపోతుందన్నమాట ఈజీగా. అంటే చూడండి, ఇంతమందిలో నన్ను పిలిచారు గెస్ట్గా, సో నేను ప్రైజులు ఇస్తాను, లేకపోతే అసలు ప్రైజులు ఇచ్చేవాళ్ళు వేరే వాళ్ళు, మొత్తం అందరికి వచ్చిన వాళ్ళందరికీ ప్రైజులు ఇవ్వాలి అన్న డిసైడ్ అయిన వాళ్ళు వేరే వాళ్ళు. కానీ మనమే చెప్పేస్తాం కదా ఆ విషయాన్ని, ఎందుకంటే మనమే ఏదో కండక్ట్ చేస్తున్నట్టు, మనమే అక్కడ ఉన్నట్టు, మనమే ఆ విషయాన్ని పది మందికి మనమే అనౌన్స్ చేయాలి. పైగా మైకు చేతికొచ్చింది మొదలు ఇంకా మనకంటే తోపులు ఎవ్వరు లేరు. ఎవరైనా మన పొగడతల్ని మనమే పొగుడుకోవద్దండి, పది మంది పొగిడితే చూసి ఆనందించాలి, సంతోషించాలి. కానీ మన మనల్ని మనమే పొగుడుకుంటే చాలా చిరాగ్గా ఉంటుందన్నమాట.
సో అలాగా వాళ్ళు వాళ్ళేదో ప్రైజులు ఇచ్చేసి చేసుకుంటుంటే అందరికీ ఒకళ్ళు హర్ట్ అవ్వద్దు కదా, సో వాళ్ళు ఎవరు హర్ట్ అవ్వద్దని ప్రతి ఒక్కళ్ళకి పార్టిసిపేషన్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి గిఫ్ట్లు అనేవి ఇచ్చేస్తున్నాము, ఎవరు ఫీల్ అవ్వద్దు అని చెప్పేసి ఒక డైలాగ్ ఒకటి. పైగా అందులో పార్టిసిపేషన్ చేసిన వాళ్ళు చాలా బాగున్నారండి. మంచిగా చిన్న చిన్న పిల్లలు గెటప్స్ వేసుకొని చక్కగా పార్టిసిపేషన్ చేశారు. సో ఇదేంటంటే క్రెడిట్ కొట్టేయడం అనమాట. వాళ్ళందరినీ మెచ్చుకుంటే జనాల్లో కూడా ఒక మంచి సానుభూతి ఫీలింగ్, అబ్బాయి ఈమె చూడు అందరిని ఆదరిస్తుంది, అందరినీ దగ్గరికి తీసుకుంటుంది అని చెప్పి ఒక సాఫ్ట్ ఫీలింగ్ వచ్చుద్ది కాబట్టి వీళ్ళు ఇలానే బిహేవ్ చేస్తారనమాట. సో అసలు ఇంటి దగ్గర నుంచి బయలుదేరింది మొదలు అక్కడ ఎవరన్నా ఇప్పుడు మనతో పాటు మన వెనకాల ఒక మనిషే వచ్చిందండి, సపోజ్ చెప్తున్నాను, అంటే ఇప్పుడు నాతో పాటు నా చెల్లి నా వెనకాలే వచ్చిందనుకోండి, నేనేం చేస్తాను, నా చెల్లిని కూడా నాతో పాటు సమానంగా పక్కనే ఉంచుకుంటాను. అంతేగాని నా చెల్లిని ఆడాడో కింద ఉంచేసి నేను మాత్రమే పైకెక్కేసి నేను మాత్రమే అన్నిట్లలో పార్టిసిపేషన్ చేసేసి వీడియోల్లో కనీసం కనీ కనిపించకుండా అవసరానికి వాడుకోను కదా. అంటే కెమెరా చెల్లి చేతికి ఇచ్చేసి నువ్వు తీయమ్మా, నన్ను తీయి, నేను గొప్పగా ఫీల్ అవ్వాలి అని చెప్పి వీడియోస్ తీయించుకోవడానికే నా చెల్లిని తీసుకెళ్ళినట్టే ఉంటుంది జనాలకి, అవునా కాదా? ఇప్పుడు ఒకళ్ళతో పాటు ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చారనుకోండి, ఆడబిడ్డలే కావచ్చు, చెల్లెళ్ళే కావచ్చు, కూతుర్లే కావచ్చు, అక్కలే కావచ్చు, ఎవరైనా కావచ్చు, వచ్చారే అనుకోండి. సో వచ్చినప్పుడు వాళ్ళతో వీడియోస్ తీయించుకోవడం కాదండి, ఆ వీడియోలో వాళ్ళు కూడా కనిపించేటట్టు చెయ్యాలి. అప్పుడు కదా బాగుండేది, అప్పుడు కదా వాళ్ళు కూడా సంతోషించేది. ఏందో నేను నేను మీ అందరికంటే పెద్ద ఉన్నతమైన దాన్ని అని బిల్డప్ వచ్చేలాగా ఇట్లా బిహేవ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటే వాళ్ళ ముందు గొప్పల కోసం ఏదో వాళ్ళని తీసుకెళ్ళినట్టే ఉంది. కానీ వాళ్ళని చూపించాలి, వాళ్ళని నాతో పాటు హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టు చేయాలని చూపించడానికైతే కాదని నాకైతే అనిపించింది అనమాట. చూస్తే నాకు అర్థమైపోయింది, నిన్న మొన్న వీడియోస్లో కూడా క్లారిటీ ఉంది. ఆ వీడియోస్ కోసం ఆ సొంత వాళ్ళని కూడా పక్కకు జరుగని కసరించుకునే లెవెల్లో ఉంది. ఇంకా భర్త కావచ్చు, ఎవరుగా ఎవరైనా కావచ్చు, సంథింగ్ ఇంకా వీడియోల తర్వాత ఏదైనా వ్యూస్ తర్వాత డబ్బులు వచ్చిన తర్వాత ఏదైనా, మరి ఆ డబ్బులతోటే కదా అన్నన్ని నగలు కొనేది, అన్ని చీరలు కొనేది, అంత హ్యాండ్ బ్యాగులు కొనేది. మొన్న ఫేస్కి సంబంధించి కూడా ట్రీట్మెంట్స్ చేయించుకోండి అని చెప్పి ఒక పెద్ద పార్లర్కి వెళ్ళి చూపించడం జరిగింది. మరి ఆ రోజు చూపించింది దేనికి అనుకున్నారు? కాస్త అయితే మీరు గబుక్కున్న లేజర్ ట్రీట్మెంట్స్కి వాటికి వెళ్ళారే అనుకోండి, లక్షల్లో ఖర్చు, ఖచ్చితంగా వేల నుంచి లక్షల్లో ఖర్చు వస్తుంది. పైగా రిజల్ట్ ఉంటుందా? రిజల్ట్ ఏమీ ఉండదు. నేను హండ్రెడ్ పర్సెంట్ రాసిస్తాను. నేను ఒక బ్యూటీషియన్ అయినా సరే మీకు అక్కడ రిజల్ట్ అనేది ఉండదన్నమాట. లేజర్ ఎంతవరకు ఇస్తుంది అంటే చాలా లైట్గా ఇస్తుంది, కానీ హెవీగా ఉన్నదాన్ని తీసేసే విధంగా లేజర్ కూడా చేయలేదన్నమాట. వచ్చిన డిసీజ్ ఎలా ఉంది, ఎంత పర్సంటేజ్ ఉంది, ఎంత ఉంది, దానికి ఎన్ని డేస్ టైం పడుతుంది, స్టార్టింగ్లో ఉందా లేకపోతే మిడిల్లో ఉందా లేకపోతే ఎండింగ్లో ఉందా అనేది ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క స్కిన్ టెక్స్చర్ని బట్టి వాళ్ళ ఏజ్ని బట్టి, అలానే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని బట్టి డిసైడ్ చేస్తారు. సో అంతే తప్పించి మీరు ఇందులోకి వచ్చేస్తే మీకు అన్నీ నయమైపోతాయి, చాలా బాగున్నాయి అని చెప్పొద్దు. ఇంతవరకు ఎప్పుడు మరి రెగ్యులర్గా తీసే దాంట్లో, అన్నం పెట్టే దాంట్లో, తినే దాంట్లో కూడానే వీడియో స్కిప్ చేయలేదు. మరి ఆ పార్లర్స్కి కంటిన్యూగా వెళ్ళే వాళ్ళైతే అది వీడియోల్లో రాకుండా ఉంటుందా, తీయకుండా ఉంటారా? ప్రమోషన్ పర్పస్ మీద వెళ్ళి వాళ్ళకు ప్రమోషన్ చేస్తున్నా అని చెప్పకుండా జనాల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారు. నిజంగా ఈ జనాలు ఎంత పిచ్చోళ్ళు అంటే, ఆవిడ భజన బ్యాచ్ ఎవరైతే ఉన్నారో ఇక వాళ్ళకు వచ్చేస్తుంది అనమాట కోపం. నేను ఏదన్నా అంటే వాళ్ళ కోపం వచ్చేసి బుసలు కక్కుకుంటూ వచ్చేస్తారు నా దగ్గరికి. సో ఇలాంటి వాళ్ళనైతే నేను ఎప్పుడు బేర్ చేయనండి, నేను పట్టించుకొని కూడా పట్టించుకోను. సో మీకేమనిపించింది నేను చెప్పిన విషయాల మీద మీకు ఏమనిపించిందో అది విన్నాక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగనే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.